శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అయోధ్యాకాండ తొంభై రెండవ సర్గ. భరద్వాజ మహర్షి అనుమతితో భరతుడు సపరివారంగా చిత్రకూటమునకు బయలుదేరుట. భరతుడు భరద్వాజ మహర్షి ఇచ్చిన ఆతిథ్యమును సపరివారముగా స్వీకరించి ఆ రాత్రి హాయిగా అచ్చట గడిపెను. శ్రీరాముని దర్శింపవలెను కాంక్షతో అతడు వేకుజామున లేచి ప్రయాణ సన్నద్ధుడై మహర్షి అనుమతిని పొందుటకే ఆయన కడకు వచ్చెను. నరశ్రేష్ఠుడైన భరతుడు మహర్షి కడకు విచ్చేసి ప్రాంజలి అయి నిలబడెను. అగ్నికార్యములను ముగించుకుని ఉన్న మహాముని తన ఎదుటనున్న రాజకుమారిని చూసి ఇట్లు నుడివెను. ఓ పుణ్యాత్మ, మా ఆశ్రమమున ఈ రాత్రి మీకు హాయిగా గడిచినదా? మీ వారందరూ మా ఆతిథ్యమునకు సంతుష్టులే కదా, తెలుపము. ఉత్తమ తేజస్వి అయిన మహర్షి కౌసల్యాదులకును దర్శనమిచ్చుటకై తన ఆశ్రమం నుండి వెలుపలికి రాగా భరతుడు ఆయనకు సాష్టాంగ ప్రణామములను ఆచరించి దోసిలొగ్గినవాడై ఇట్లనెను. ఓ పూజ్య మహర్షి, మీ ఆశ్రమం నేను నా పరివారములు వాహనములతో ఈ రాత్రి సుఖముగా నుంటిమి. మీరు సమకూర్చిన అతిథి మర్యాదలతో నేను నా అమాత్యులు బలములు పూర్తిగా తృప్తి చెందినవి. మీరు ఏర్పరిచిన వసతి గృహములలో నాకును నా పరివారములకును బడలికలు తీరినవి, సంతాపములు తొలగినవి. మీ అనుగ్రహముతో కమ్మని అన్నపానములను ఆరగించితిమి. మేమందరమును ఇచ్చట సుఖముగా గడిపితిమి. పూజ్య మునీశ్వరులారా, మీ కడ సెలవు తీసుకున్నట్టుకే వచ్చి తిని మా అన్నగారి కడకు బయలుదేరెదను. మీ వాత్సల్య దృష్టిని నాపై ప్రసరింపజేయుచో నాకు అనుజ్ఞ నిండు. ఓ ధర్మజ్ఞ, ధర్మనితుడును మహాత్ముడును అయిన శ్రీరాముని యొక్క ఆశ్రమం ఎక్కడ ఉన్నదో తెలుపుడు. అచ్చటికి వెళ్ళుటకు మార్గమేమి? ఇచ్చటికి అది ఎంత దూరము? దయతో విపులముగా వివరింపుడు. అన్నను దర్శించుటకే తహతహపడుచున్న భరతుడు ఇట్లు ప్రార్థింపగా మహా తేజస్వియు తపస్వి అయిన ఆ భరద్వాజ మహర్షి అతనితో ఇట్లుండివెను. ఓ భరత, ఈ ప్రయాగకు రెండున్నర యోజనముల దూరములో చిత్రకూట పర్వము పర్వతము కలదు. అచ్చట సెలయేళ్లు వనములు రమణీయముగా నుండును. అచ్చటి వనములలో మునీశ్వరులు తప్ప మరి ఎవ్వరునూ సంచరింపరు. ఆ గిరికి ఉత్తర భాగమున మందాకిని అని పేరుగల ఒక నది కలదు. ఆ నది యొక్క ఉత్తర తీరములను బావుగా సృష్టించిన పుష్పించిన వృక్షములతోనూ పుష్పకాననములతోనూ దర్శనీయములై వెలసిల్లుచుండెను. నాయనా భరత, ఆ మందాకిని ఆవలి వైపున చిత్రకూట పర్వతము కలదు. ఆ రెండింటి మధ్య శ్రీరాముని పర్ణకుటీరము కలదు. అందు సీతారామ లక్ష్మణులు నివసించుచుందురు. ఇది నిశ్చయము. ఓ మహానుభావ, యమునా నది యొక్క దక్షిణ తీరమును అనుసరించి వెళ్ళినచో రెండు క్రోసలు రెండు త్రోవలు కనిపించును. ఓ సర్వసైన్యాధ్యక్ష, ఆ రెండింటిలో ఎడమవైపున దక్షిణ దిశగా సాగిడి మార్గమున నీ చతురంగ బలములను నడిపింపుము. అనంతరము నీకు శ్రీరాముని దర్శనము శీఘ్రముగా కాగలదు.
అప్పుడు కౌసల్యా దశరథ మహారాజ పత్నులు ప్రయాణ వార్తను విని వాహనములపై వెళ్ళదగిన వారైనను వారు తమ వాహనముల నుండి దిగి భరద్వాజ మహర్షికి ప్రదక్షిణా నమస్కారములు నర్చిరి. కౌసల్యాదేవి శ్రీరాముని ఎడబాటు వలనను పతి వియోగము వలన కృశించి దీనురాలై ఉండెను. పైగా వార్ధక్య కారణమున ఆమె వణికిపోవుచుండెను. అట్టి కౌసల్యాదేవి సుమిత్రాదేవితో కూడి భరద్వాజ మహర్షి పాదములకు ప్రణమిల్లెను. భరతుని పట్టాభిషిక్తుని చేయవలెనడి తన కోరిక నెరవేరకపోవటయే గాక నలుగురిలో నవ్వుల పాలగుటచే కైకేయి మిగుల కృంగిపోవుచున్నది. దానికి తోడు లోకనింద ఆమెను ఇంకనూ కృంగదీయుచున్నది. అందువలన ఆమె సిగ్గుతో తల ఎత్తుకొనలేక ముఖమును నేల నేలకు వంచుకుని భరద్వాజ మహర్షి పాదములకు ప్రణమిల్లినది. పూజ్యుడైన ఆ మహర్షికి ప్రదక్షిణమరచిన ముఖము చల్లనిదై ఆ దీనురాలైన కైకేయి భరతుని పక్కన చేరి నిలబడినది. అంతటా భరద్వాజ మహర్షి తాను సర్వజ్ఞుడైనప్పటికీ భరతునితో, ఓ రాఘవ, మీ తల్లులను గురించి విశేషంగా తెలుసుకొని కోరుచున్నాను అని పలికెను. మహర్షి ఇట్లు అడగగా ధర్మాత్ముడును మాట్లాడడంలో నేర్పరియు అయిన భరతుడు ఆ మహామునికి నమస్కరించి ఇట్లు వచించెను. ఓ పూజ్య మహర్షి, మా తండ్రి అయిన దశరథ మహారాజునకు పట్టమహిషియు పట్టరాని దుఃఖము చేతను ఉపవాసముల వలన మిగులు కృశించి మీ సమక్షమున నిలిచి ఉన్న ఈ దీనురాలు కౌసల్యాదేవి. నరో నరోత్తముడును సింహ పరాక్రమంతో వేగ గమనుడు అయిన శ్రీరామునకు వామనునకు అదితి వలె ఈమె కన్న తల్లి. వణుకుచున్న కౌసల్యాదేవికి ఊతగా ఆమె ఎడమ భుజమును ఆనుకుని దుఃఖార్తయ్య నిలిచి ఉన్న ఈమె మహారాజుగా రెండవ భార్యకు సుమిత్రాదేవి. ఈమె ఎట్టి ఆభరణములను ధరింపనిదై వనమునందు పుష్పములన్నీయును రాలిపోయిన గన్నేరు కొమ్మవలే బక్కచిక్కి ఉన్నది. అశ్వినీ దేవతల వలె సుకుమారులను మిగుల పరాక్రమశాలులను మహావీరులను అయిన లక్ష్మణ శత్రుఘ్నులను ఇరువురును ఈ సాధ్వీ కుమారులే. నా సమీపమున ఇచ్చట నిలబడి ఉన్న ఈమెయే నా తల్లియగు కైకేయి. ఈమె మిగుల క్రోధ స్వభావురాలు, వివేక శూన్యురాలు, తానే గొప్ప సుందరనని ఐశ్వర్యవంతురాలనని గర్వపడుచుండెడిది. రాజ్యలోభము కలది, ఐశ్వర్యదాహము కలది, రూపమును బట్టి ఉత్తమురాలుగా కనిపించుచున్నను ఆ అర్హతలు లేనట్టిది, క్రూరాత్మురాలు, పాపబుద్ధి కలది. ఈమె కారణమనే నరశ్రేష్ఠులైన రామలక్ష్మణులు దుష్ట రాక్షసులతో నిండిన దండకారణ్యముల పాలైరి. ఈమె వలననే మా తండ్రి దశరథ మహారాజు పుత్రుని ఎడబాటునకు గురి అయి పరలోక గతుడాయెను. నా నా ఈ అగచాట్లకు అన్నింటికి ఈమెయే మూలము. నరశ్రేష్ఠుడైన భరతుడు కన్నీరు గార్చుతో తడబడుచో ఈ విధముగా పలికి క్రోధ కారణముగా కన్నులు ఎర్రబారిన వాడై దెబ్బతిన్న త్రాచు పాము వలె బుసలు కొట్టుచో నిట్టూర్పులు విడిచెను. ఈ విధముగా పలుకుచున్న భరతునితో శ్రీరామావతార ప్రయోజనములను బావుగా ఎరిగిన భరద్వాజ మహర్షి అర్ధయుక్తముగా ఇట్లు నుడివెను. ఓ భరత, నీవు కైకేయిని తప్పు పట్టవద్దు. ఆమె దోషము ఏమీనూ లేదు. శ్రీరాముని వనవాసము భవిష్యత్తులో ఎల్లరికను సుఖశాంతులను వర్ధిల్లజేయును.
శ్రీరాముడు దండకారణ్యములకు చేరుట వలన దేవతలకును దానవులకును భగవద్ధ్యాన నిరతులైన మహర్షులకును ఈ జగత్తునకు హితమే జరుగును. అంతట భరతుడు శ్రీరాముని నివాస ప్రదేశమును అచ్చటికి వెళ్ళు మార్గములను మహర్షి వలన ఎరింగి ఆయన ఆశీస్సులను గైకొని వెళ్ళుటకు అనుమతిని పొందెను. పిమ్మట అతడు ప్రయాణమునకు సిద్ధము కావలసిన సైన్యమును ఆదేశించెను. పిమ్మట అతడు ప్రయాణమునకు సిద్ధము కావలసినదిగా సైన్యమును ఆదేశించెను. వెంటనే వివిధ వర్గముల వారును ప్రయాణ సన్నద్ధులై బంగారు ఆభరణములతో అలంకరింపబడిన దివ్యములైన పెక్కు గుర్రములను రథములను సిద్ధపరిచి వాటిని అధిరోహించిరి. ఆడు ఏనుగులకును మగ ఏనుగులకును నడుములకు గల బంగారు తాళ్లు కట్టబడి ఉండెను. వాటిపై పతాకములను ఎగరవేసిరి. ఆ ఏనుగులన్నీయును వర్షాకాల ప్రారంభమున మేఘములను గర్జించినట్లు ఘంటానాదములకును గావించుచు అచ్చట నుండి బయలుదేరెను. అమూల్యములైనవి చిన్నవి పెద్దవి అయిన వివిధములగు వాహనములపై యోధులు ఎల్లరూ బయలుదేరిరి. కాల్బలముల వారు కాల్బలముల వారు కాలినడకతో వారిని అనుసరించిరి. పిమ్మట కౌసల్యాదేవి మొదలు మొదలగు రాణులు సముచితములైన వాహనముల నెక్కి శ్రీరాముని దర్శింపవలెనడి తహతహతో పాటు తో సంతోషముతో అచ్చట నుండి ప్రయాణమైరి. శుభలక్షణ సంపన్నుడైన భరతుడు వశిష్ఠాది మహర్షుల ఆమోదముతో ఉదయించుచున్న సూర్యచంద్రుల కాంతులతో విలసిల్లుచున్న పల్లకినెక్కి తమ పరివారములతో కూడి బయలుదేరెను. గజాయుధములతో అశ్వముల సమూహములతో వరసలు తీరిన రథములతో కూడిన ఆ మహాసేన దక్షిణ దిశగా కదిలి దట్టమైన మేఘముల వలె బయలుదేరెను. ఆ సేన గంగానది యొక్క పశ్చిమ భాగమున గల పర్వతముల ఎందును నదీ తీర ప్రదేశముల ఎందును మధ్య మధ్య ఆగుచో మృగములతో పక్షులతో నిండిన వనములను దాటుచో ముందునకు సాగెను. గజయోధులతో కూడిన ఆ భరతుని సేన చక్కగా శోభిల్లుచో మహోత్సాహముతో సాగిపోవచుండగా పరిశ్రమలలోని మృగములను పక్షులను భీతిల్లుచుండెను. క్రమముగా ఆ సేన ఒక మహావనమున ప్రవేశించెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమందలి అయోధ్యాకాండనందు తొంభై రెండవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.